అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ద్విత్వాక్షరాల గురించి వివరంగా నేర్చుకుందాం. ద్విత్వాక్షరాలు అంటే ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా చేరితే ద్విత్వాక్షరం అని అంటారు. ఉదాహరణ కాకు కా ఎలా వస్తుంది? కు ప్లస్ కావత్తు కు ప్లస్ ఆ, ఇది కావత్తు కు ప్లస్ కు ప్లస్ ఆ ఖ. అక్క రాయాలంటే ఇక్కడ ఇంకో ఆ పెట్టి కా రాయాలి. అంటే మనకి హల్లులన్నీ కూడా నకారపులతో ఉంటాయి కదా. ఈ నకారపులతో కూడినటువంటి హల్లులు ఈ కాలో రెండు ఉన్నాయి చూడండి. ఖ అని గట్టిగా పలుకుతున్నాం. కు ప్లస్ కు ప్లస్ ఆ ఖ అంటే ఈ ఒత్తు వచ్చి చేరింది ఇక్కడ. ఇక్కడ రెండు కా రెండు సార్లు రావడం జరిగింది కాబట్టి ఇది మనకి ద్విత్వాక్షరం అయింది. ద్వి అని అంటే రెండు కదా, రెండు ఒకే రకమైన లెటర్లను ద్విత్వాక్షరాలు అని అంటారు. రెండు ఒకే రకంగా రావాలి ద్విత్వాక్షరం. సంయుక్త అంటే మళ్ళీ కొత్తది. సంయుక్త అంటే ఒక హల్లుకి వేరే హల్లు ఒత్తుగా వస్తే సంయుక్త అక్షరం అంటారు, అది కొత్తది సంయుక్త. ద్వి అని అంటే రెండు సేమ్ గుర్తుపెట్టుకోండి, ట్విన్స్ అని గుర్తుపెట్టుకోండి సరిపోతుంది. కా కావత్తు అంటే కు ప్లస్ కు ప్లస్ ఆ ఖ. ఇక్కడ కా రెండు సార్లు వచ్చి చేరింది. ఉదాహరణ ఇంకొకటి చూడండి, అమ్మ. ఇక్కడ మనకి ఏమొచ్చాయి? ఆ పెట్టాను నేను ఇక్కడ, ఈ ఆకి ఆ అచ్చు అలాగే ఉంది. ప్లస్ చూడండి ము ప్లస్ ము ప్లస్ ఆ, మా దీంట్లో రెండు సార్లు వచ్చింది మా ఒత్తు. ద్వి అన్నాను కదా, ద్వి అంటే రెండు కాబట్టి ద్విత్వాక్షరము. చూడండి ద్విత్వాక్షరం, రెండు మాలు ఉన్నాయి. ము ప్లస్ ము ప్లస్ ఆ అమ్మ. చూడండి అమ్మ అమ్మ. అక్క చూడండి ఆ ప్లస్ కు ప్లస్ కు ప్లస్ ఆ అక్ ఆ అక్క. దాంట్లోనే పలకడంలోనే తెలుస్తుంది మనకి. అక్క చూడండి కు ప్లస్ కు ప్లస్ ఆ ఖ. ఇంకొకటి వక్క. వక్క అనంటే ఏమొస్తుంది మనకి? వు ప్లస్ ఆ వా అవుతుంది. వు ప్లస్ ఆ వా అయింది. మళ్ళీ తర్వాత ఏమైంది? కు ప్లస్ కు ప్లస్ ఆ, రెండు కాలు వచ్చాయి చూడండి. కాలు ద్వి అన్నాం కదా, కావత్తు ఇలాగే రాయాలి. కాలు రెండు ఒత్తులు ఉన్నాయి, ద్వి అని అంటారు దాన్ని. కు ప్లస్ కు ప్లస్ ఆ ఏమైంది ఇప్పుడు? వక్క. చెక్క చ ప్లస్ ఏ చే అయింది చూడండి. ఇది చే అని అంటే ఏ వచ్చింది దీంట్లో. చ ప్లస్ ఏ చే, కు ప్లస్ కు ప్లస్ ఆ క. మనం కా ఒత్తుని ఈ విధంగా రాస్తాము. రెక్క, రే అని అంటే ఏమొచ్చింది? ర్ ప్లస్ ఏ రే. రు ప్లస్ ఆ అయితే రా అవుతుంది, రు ప్లస్ ఈ అయితే రి అవుతుంది. ఇప్పుడు మనకి ఏమొచ్చింది? రు ప్లస్ ఏ రే, కు ప్లస్ కు ప్లస్ ఆ క. చూడండి రె క, ఇవి రెండు రెండు అక్షరాలు, ఒక అక్షరం రెండు అక్షరం. ఇది రే రే అవుతుంది. రే ప్లస్ ఏ రే, కు ప్లస్ కు ప్లస్ ఆ క, 1 2 3 కలిపితే క అయింది. తొక్క, తు ప్లస్ ఓ తో అయింది చూడండి. తు ప్లస్ ఓ తో, కు ప్లస్ కు ప్లస్ ఆ ఖ, కు ప్లస్ కు ప్లస్ ఆ ఖ, కావత్తు ఇలా రాస్తాం. ఇంకొకటి ముక్కు. ము అని అంటే ఏం పలుకుతుంది మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. ము ప్లస్ వు is equal to ము, ము నకారపులతో కూడిన ము ప్లస్ వు is equal to ము. ఇక్కడ కు ఉన్నది కదా, మరి ఇది ఎలా రాద్దాం? కు ప్లస్ కు ప్లస్ ఉ, కు ప్లస్ కు ప్లస్ ఉ కు అయింది చూడండి. కుకి మళ్ళీ కావత్తు వచ్చింది, అంటే కు ప్లస్ కు ప్లస్ ఉ. ఇక్కడ కు ప్లస్ కు ప్లస్ ఆ వస్తే కా అయింది. కు ప్లస్ కు ప్లస్ ఊ ఉంటే కు అయింది. రెండుసార్లు కా పలికింది, ఒకసారి ఊ వచ్చింది కాబట్టి ఇది ద్విత్వాక్షరాలు. ఈ విధంగా నేర్చుకుంటే సులభంగా వస్తాయి. ధన్యవాదాలు.